ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. సింహరాశి వారికి ఆగస్టు చివరి వారంలో ఒక పెద్ద అద్భుతం వారి యొక్క జీవితంలో జరగబోతుంది. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు నెల చివరి వారంలో జరగబోయేటటువంటి ఆ అద్భుతం ఏంటి, అలాగే సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అనుకూల ప్రతికూల అంశాలు వారి యొక్క జాతకానికి సంబంధించినవి ఏమున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి సూర్యుడు. ముందుగా మనం వీరి యొక్క మనస్తత్వాన్ని గమనించినట్లయితే కనుక ఆరోగ్యానికి, క్రమశిక్షణకు, సమయపాలనకు ఈ సింహరాశి వారు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. వారు క్రమశిక్షణతో ఉంటారు. అలాగే ఇతరులను కూడా క్రమశిక్షణగా ఉంచడానికే ఎల్లవేళలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది కొంతమంది వ్యక్తులకి వీరిని అసహ్యించుకునే పరిస్థితిని కూడా తీసుకుని వస్తుంది. అంటే వీరు ఏ విధంగా అయితే సమయపాలనకు కానీ క్రమశిక్షణకి కానీ ప్రాధాన్యతను ఇస్తారో, కరెక్ట్గా పంక్చువాలిటీ ప్రకారం ఉంటారో, అదేవిధంగా ఇతరులు ఉండాలని, అది కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, మీకంటే కింది స్థాయిలో పనిచేసే వ్యక్తులు కావచ్చు, వారిపైన అధికారాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులకి నచ్చక వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఒకరికి లోబడి ఉండరు, కానీ ఒకరే వీరికి లోబడి ఉండాలి అనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండటం ద్వారా ఈ యొక్క సింహరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువనే చెప్పుకోవాలి. అంటే ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా చాలా మంది మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇటువంటి వ్యక్తిత్వాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యక్తిత్వం కారణంగా కొన్ని సందర్భాల్లో మీకు మేలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే వీరు ఎప్పుడూ కూడా వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అనే ఒక మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క సింహరాశికి చెందిన వ్యక్తులు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయటంపై ఆసక్తిని కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారిని ఆకర్షించేవారు ఎంతమంది ఉంటారో, అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు అతి త్వరలో సఫలం కాబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆగస్టు చివరి వారంలో దీనికి సంబంధించి మీరు ఒక పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. అంటే చాలా రోజులుగా మీరు మీ యొక్క ప్రేమ వ్యవహారం గురించి మీ యొక్క పెద్దలకు చెప్పి వారిని ఒప్పించాలని మనసులో అనుకుంటున్నారు, కానీ ధైర్యం చేయలేకపోతున్నారు. ఈ సమయంలో అటువంటి ఒక అద్భుతం మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. అంటే సింహరాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే అండి, వారి యొక్క స్థితిగతులను బట్టి, వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఈ విధంగా అద్భుతం జరిగే సంకేతాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ విధంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెద్దల నుండి ఆమోదం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఇంతకు ముందు మీరు మీ యొక్క పెద్దలకు ఈ విషయం చెప్పకపోతే కనుక ఇప్పుడు మీరే ధైర్యం చెప్పుకొని ఈ విషయాన్ని మీ యొక్క పెద్దలకి చెబుతారు. వారి నుండి గ్రీన్ సిగ్నల్ కూడా లభించబోతుంది. ఈ విధంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఇది చాలా ఆనందాన్నిచ్చే విషయమని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఉద్యోగ జీవితంలో కూడా పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. అంటే చాలా కాలంగా మీరు ఒకే కార్యాలయంలో పనిచేస్తున్న వారైనా సరే అండి, లేకపోతే కనుక మీరు అంతకుముందు వేరే కార్యాలయంలో పనిచేసి ఈ సమయంలో ఇక్కడికి ట్రాన్స్ఫర్ ద్వారా కావచ్చు, లేకపోతే మరొక ఉద్యోగం ద్వారా కావచ్చు వచ్చిన వారైనా సరే అండి, మీరు మీ యొక్క పై అధికారుల ప్రశంసలు పొందుకోవాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అంటే అదొక కలలాగా మీకు మిగిలిపోతుంది. అంటే వారి నుండి ప్రశంసలు పొందుకోవాలని, అందరూ మీ యొక్క శ్రమను గుర్తించాలని చాలా తాపత్రయపడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క పై అధికారుల ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. అయినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు కాబట్టి మీరు మీ యొక్క పై అధికారులతో మాట్లాడేటప్పుడు దురుసుగా, కఠినంగా మాట్లాడితే మాత్రం అది మీకు పెద్ద ప్రమాదాన్ని సృష్టిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఈ యొక్క సింహరాశి వారికి విదేశీయానానికి సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా మీరు విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారైతే కనుక ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. చక్కగా విదేశాలకు వెళ్ళటానికి మీకు లైన్ క్లియర్ అవుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతాన్ని అయితే మీరు చూడబోతున్నారు. అలాగే సింహరాశి వారు ఎవరైతే వివాహ సంబంధాల గురించి ఎదురు చూస్తున్నారో వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. అంటే చాలా కాలంగా, కొన్ని నెలలుగా కావచ్చు, సంవత్సరాలుగా కావచ్చు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక చక్కటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలని మీరు కలలు కంటున్నారు. కానీ ఎటువంటి రిక్వైర్మెంట్స్ అయితే మీరు కలిగి ఉన్నారు అంటే మీ యొక్క భాగస్వామికి సంబంధించి ఇటువంటి లక్షణాలు వారికి ఉండాలి, వారి యొక్క ఫ్యామిలీ ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చాలా రకాల కోరికలను మీరు కలిగి ఉన్నారు. అయితే ఆ కోరికలు తీరక చాలా రోజులుగా పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి మంచి వ్యక్తి మీ జీవితంలోకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎన్నో రోజులుగా మీరు కంటున్న కల నిజం కాబోతుంది. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద అద్భుతం జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క సింహరాశికి చెందిన వారు ఎవరైతే ఇరుగు పొరుగు వ్యక్తులతో గొడవల కారణంగా చాలా కాలంగా దూరంగా ఉంటున్నారు. అంటే చాలా మటుకు మనం చూస్తూ ఉంటామండి, ఇరుగు పొరుగు వ్యక్తులకి గొడవలు జరిగి కొన్ని ఏళ్ల పాటు వారు మాట్లాడుకోకుండా అదేవిధంగా ఉంటూ ఉంటారు. మీ జీవితంలో అటువంటి వ్యక్తులు కనుక ఉండి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో వారే మీ దగ్గరికి వచ్చి మీతో మాట కలపటం, తిరిగి మీ యొక్క స్నేహ బంధాన్ని కొనసాగించడానికి వారి ఒక అడుగు ముందుకు వేయటం లాంటి పరిస్థితులు, పరిణామాలైతే మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక పెద్ద అద్భుతమైతే ఈ యొక్క సింహరాశి జాతకులు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కరి పరిస్థితిని బట్టి, మీ యొక్క స్థితిగతులను బట్టి మీరు ఒక్కో అద్భుతాన్ని మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా చక్కటి వైద్యుడికి సంబంధించి ఏదైనా అడ్రస్ లభించడం కావచ్చు, లేకపోతే ఏదైనా హోమ్ రెమెడీ గురించి మీరు వినటం కావచ్చు, లేకపోతే మీరు ఒకరి ద్వారా అడ్వైస్ పొందటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్నటువంటి అనారోగ్య సమస్య నుండి కూడా మీరు ఖచ్చితంగా విముక్తిని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి అంశాల్లో అయినా సరే అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా మీ యొక్క జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతుంది. కాబట్టి ఇది మీకు అనుకూల ఫలితాలను ఇచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతికూలతలు కూడా మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో సింహరాశి వారికి దూర ప్రయాణాలు చేసేవారికి అపరిచిత వ్యక్తుల వల్ల మాత్రం ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తులను నమ్మేసి మీరు ఆర్థికపరమైన విషయాల గురించి వారితో చర్చించడం, అలాగే మీ యొక్క విలువైన వస్తువులు వారికి అప్పచెప్పి మీరు బయటకు వెళ్లటం, ఇటువంటి పొరపాటు పనులు చేస్తే మాత్రం మీకు ప్రమాదం పొంచి ఉంది. ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శివ స్తోత్రం పారాయణ చేస్తూ వీలైతే కనుక శివ భగవానుడికి రుద్రాభిషేకం చేయించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.